ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద, ఆడ మగ తేడా లేకుండా వాళ్ళ భవిష్యత్ ఎలా ఉంటుంది, ఆరోగ్యము, ఫైనాన్షియల్ స్టేటస్, వాళ్ళు చేసే వృత్తి వ్యాపారాలు ఎలా ఉంటాయి అనే భవిష్యత్తు తెలుసుకోవాలనే కుతూహలం ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. కానీ వారి రాసులు, నక్షత్రాలు తెలుసుకోవాలంటే పుట్టిన సమయం, ప్రాంతము ఖచ్చితంగా తెలిసి తీరాలి. కానీ అవేమీ తెలియకుండా కేవలం మనం పుట్టిన తేదీ, మాసం బట్టి మన భవిష్యత్తు ఎలా ఉంటుంది అంచనా వేసుకోగలం. అదే న్యూమరాలజీ. అదేనండి సంఖ్యాశాస్త్రం. సంఖ్యాశాస్త్రం అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది చీరో సంఖ్యాశాస్త్రం. చీరో అసలు పేరేంటో తెలుసా? William John Werner. చీరో సంఖ్యాశాస్త్ర ఆధారంగా 1 నుంచి 9 వరకు మాత్రమే ప్రాథమిక సంఖ్యలు ఉంటాయి. 10కి పైబడి ఉన్న ప్రతి సంఖ్యను ఒకదానితో ఒకటి కూడి 1 నుంచి 9 మధ్యలోకి త్రుంచవచ్చు. ఉదాహరణకి మీరు 14వ తేదీన పుట్టారనుకోండి, 1 + 4 అంటే 5. ప్రతి సంఖ్యకి ఒక గ్రహాధిపతి ఉంటుంది. ఒక్కొక్క సంఖ్యను బట్టి వారి లక్షణాలు ఉంటాయి. చీరో సంఖ్యాశాస్త్ర ప్రకారం 1 సంఖ్య వచ్చిన వారికి సూర్యుడు నాయకత్వం, వారి లక్షణాలు ఆత్మవిశ్వాసం, గర్వం. ఇక 2 చంద్రుడు, భావోద్వేగం, కల్పనాశక్తి, మార్పులు. 3 గురువు, విజ్ఞానం, నైతికత, గౌరవం. 4 వచ్చిన వాళ్ళకి రాహువు, తిరుగుబాటు, కొత్త ఆలోచనలు. 5 బుధుడు, చురుకుతనము, కమ్యూనికేషన్ స్కిల్స్, వ్యాపారవేత్త. 6 శుక్రుడు, ప్రేమ, సౌందర్యము, కళాప్రేమ ఉంటుంది. 7 కేతువు, మౌనం, తత్వజ్ఞానం, అంతఃపరిశీలన. ఇక 8 వచ్చిన వారికి శని, క్రమశిక్షణ, శ్రమ, ఆలస్యం. 9 మంగళుడు, ధైర్యం, శక్తి, పోరాట స్వభావం. ఈ సంఖ్యాశాస్త్రంలో పేరును బట్టి కూడా లక్షణాలు చెప్తారు. ఆ వ్యక్తి యొక్క పేరును అక్షరాల ఆధారంగా సంఖ్యలుగా మార్చి వారి నేమ్ నంబర్ కనుక్కుంటారు. ఉదాహరణకి ఏ అంటే 1, బి అంటే 2, అలా పోతూ ఉంటే ఐ అంటే 9, తర్వాత మళ్ళీ జే నుంచి 1 నుంచి ప్రారంభమవుతాయి. మనిషి యొక్క పుట్టిన తేదీ మరియు పేరును బట్టి వ్యక్తి జీవితంలో వచ్చే సంఘటనలు, అవకాశాలు, సమస్యలు లాంటివి తెలుసుకోవచ్చు. చీరో సంఖ్యాశాస్త్ర ప్రకారం సంఖ్యలు వైబ్రేషన్లను ఉత్పత్తి చేస్తాయి. అవే జీవితం మీద ప్రభావం చూపిస్తాయని నమ్ముతారు. ఇప్పుడు క్లుప్తంగా ఒక్కొక్క మాసంలో పుట్టిన వారి లక్షణాలు ఎలా ఉంటాయి అన్నది తెలుసుకుందాం. జనవరి మాసంలో జన్మించిన వ్యక్తుల యొక్క స్వభావము, మనోవృద్ధి, ఆర్థిక స్థితి, ఆరోగ్య స్థితి, గ్రహాల ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. చీరో న్యూమరాలజీ ప్రకారం జనవరి నెలలో పుట్టినవారు క్యాప్రికాన్ అంటే మకర రాశి పరిధిలోకి వస్తారు.
ఈ రాశి ప్రభావం సాధారణంగా డిసెంబర్ 21వ తేదీ నుంచి జనవరి 21వ తేదీ వరకు ఉంటుంది. కొన్ని రోజులు రెండు రాశుల మధ్య మార్పు సమయంగా కూడా భావిస్తారు. మకర రాశి వారు భూమి తత్వానికి చెందిన మూడో గ్రహం. దీని గ్రహాధిపతి శని. ఈ రాశిలో పుట్టిన వారికి సహజంగా ఉండే లక్షణాలు ఆత్మవిశ్వాసం గలవారు, శ్రమించి ముందుకు పోగలగవారు, శక్తివంతమైన వారు, లక్ష్య సాధనలో పట్టుదల కలిగిన వారు అవుతారు. వీరు తేలికగా ఏ నిర్ణయాన్ని తీసుకోరు. పూర్తిగా నిశ్చయమైన తర్వాతే ముందుకు వెళ్తారు. వీరు విశ్లేషాత్మకంగా ఆత్మవిమర్శ చేసుకుంటూ ఉంటారు. కొత్త కొత్త సిద్ధాంతాలను అంగీకరించడంలో ఆలస్యం చేస్తారు. కానీ ఒకసారి నమ్మిన తర్వాత తాత్వికంగా, శాస్త్రీయంగా ఆలోచించే స్వభావం కలిగి ఉంటారు. వీరు చాలా స్పష్టంగా వాళ్ళ అభిప్రాయాలను చెప్పగలుగుతారు. స్వతంత్రమైన అభిప్రాయాలు కలిగిన వారు అవడం వలన చుట్టూ ఉన్నవారికి వీరు కొంత వింతగా కనిపిస్తారు. వీరు అత్యంత ప్రామాణికత, బాధ్యతతోనూ నడుచుకుంటారు. కానీ నిరుత్సాహము, నిరాసక్తత, అలసట వంటి భావాలు ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. చిరునవ్వు, ఆనందం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీరిని ఎక్కువ మంది అర్థం చేసుకోలేరు. అందుకే అతి తక్కువ మంది స్నేహితులు ఉంటారు. వీరు సాధారణంగా ప్రజాసేవ, రాజకీయాలు, ప్రభుత్వ వ్యవహారాలలో మంచి స్థానాన్ని సంపాదించుకుంటారు. ఇక ఆరోగ్యం చూసుకుంటే శని ప్రభావం కారణంగా మీరు సాధారణంగా బలమైన శరీరం నిర్మాణం కలిగి ఉంటారు. కానీ నిరాశ, దుఃఖం మానసికంగా ప్రభావితం చేస్తాయి. ఇది ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. సున్నితమైన మనస్తత్వం ఉండడం వలన మానసిక గందరగోళంలో పడిపోతారు. ఇక తరువాత వీడియోలో ఒక్కొక్క తేదీలోనూ పుట్టిన వారి లక్షణాలు, వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఆర్థిక స్థితిగతులు అన్నీ సవివరంగా తెలుసుకుందాం.